guruvulaku vandanam, ఆచార్యులకు అభివందనం. guruvulaku vandanam, ఆచార్యులకు అభివందనం. మీ చేతిలో ప్రమిదలం, చిరుదివ్వెలుగా వెలిగే చిన్నారులం. మీ చేతిలో ప్రమిదలం, చిరుదివ్వెలుగా వెలిగే చిన్నారులం. అజ్ఞానం తొలగించి విజ్ఞానం నింపెను, క్రమశిక్షణతో మెలిగే విలువలు నేర్పించెను. అజ్ఞానం తొలగించి విజ్ఞానం నింపెను, క్రమశిక్షణతో మెలిగే విలువలు నేర్పించెను. మీ చేతిలో ప్రమిదలం, చిరుదివ్వెలుగా వెలిగే చిన్నారులం. మీ చేతిలో ప్రమిదలం, చిరుదివ్వెలుగా వెలిగే చిన్నారులం. guruvulaku vandanam, ఆచార్యులకు అభివందనం. guruvulaku vandanam, ఆచార్యులకు అభివందనం. దోషాలను సవరించి దిద్దుబాటు చేసెను, విజయానికి తొలి పునాదిగా తానే నిలిచెను. దోషాలను సవరించి దిద్దుబాటు చేసెను, విజయానికి తొలి పునాదిగా తానే నిలిచెను. మీ చేతిలో ప్రమిదలం, చిరుదివ్వెలుగా వెలిగే చిన్నారులం. మీ చేతిలో ప్రమిదలం, చిరుదివ్వెలుగా వెలిగే చిన్నారులం. guruvulaku vandanam, ఆచార్యులకు అభివందనం. guruvulaku vandanam, ఆచార్యులకు అభివందనం.